పుట్టగొడుగుల్లా గ్రామీణ వైద్య కేంద్రాలు చెలరేగిపోతున్న ఆర్ఎంపీ పీఎంపీల స్థాయికి మించి వైద్య సేవలు అందిస్తున్న వైనం పట్టించుకొని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు. నంద్యాల జిల్లాలో ఆర్ఎంపీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నారు. గతంలో గ్రామానికి ఒక ఆర్ఎంపీ వైద్యుడు ఉంటే గగనం. అలాంటిది ప్రస్తుతం ప్రతి గ్రామానికి పది మంది చొప్పున ఆర్ఎంపీలు ఉన్నారు. వీరు చదివింది చారెడు, కానీ వీరు చేసే చికిత్సలు మాత్రం బారెడు అనేలా ఉంటున్నాయి. ఆర్ఎంపీలు చేసే చికిత్సలు పెద్ద పెద్ద చదువులు చదివిన డాక్టర్లే కొన్ని సమయాల్లో చేయాలంటేనే జంకుతారు. కానీ వైద్య విద్యను కూడా చదవని ఆర్ఎంపీలు తమ స్థాయికి మించి రోగులకు వైద్య చికిత్సలు అందిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో వీరు చేసే చికిత్సలు వికటించి రోగుల ప్రాణాల మీదకు వస్తున్నాయి. అయినా తమకు తోచిన చికిత్స చేసి రోగుల నుంచి అందిన కాడికి దోచుకోవడం అలవాటుగా మారింది. గ్రామీణ ప్రాంతాల్లో ఆర్ఎంపీ పీఎంపీల దందా జోరుగా సాగుతున్నది. వారు ఆయా దవాఖానాల్లో కొన్ని రోజుల పాటు వైద్యం నేర్చుకుని సహాయకులుగా పనిచేసి అనంతరం ఏదో ఒక చోట క్లినిక్లు ఏర్పాటు చేసుకుని డాక్టర్లుగా చలామణి అవుతున్నారు. జిల్లాలో దాదాపు వేల మంది ఆర్ఎంపీ పీఎంపీలు ఆయా గ్రామాల్లో డాక్టర్లుగా చలామణి అవుతున్నారు.
Yes sir.
అందరికీ నమస్కారం. వైద్య ఆరోగ్య శాఖ తరఫున నంద్యాల జిల్లా ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలా చోట్ల కంప్లైంట్స్, ముఖ్యంగా ఈ క్వాక్స్ ఎవరైతే ఉన్నారో ఆర్ఎంపీ డాక్టర్స్ అని ప్రతి ఒక్కరూ వైద్యం చేయడము వితౌట్ క్వాలిఫికేషన్, ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ చదువుకోకుండా చాలా చోట్ల బయట క్వాలిఫైడ్ అంటే ఆయుర్వేదిక్ కావచ్చు, యునాని కావచ్చు, హోమియోపతి కావచ్చు, వాళ్ళు మాత్రమే అర్హులు. మిగతా వాళ్ళు ఆర్ఎంపీలు అంటూ గ్రామంలో వేరే ఒక నర్సింగ్ హోమ్లోనూ ఒక వైద్యం దగ్గరనో పనిచేసి కొంత వైద్యం నేర్చుకుని గ్రామాలలో ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ట్రీట్మెంట్లు ఇస్తూ ప్రథమ చికిత్సా కేంద్రాన్ని పెడుతూ డాక్టర్లని బోర్డులు పెట్టుకుని ప్రజలను ఇబ్బంది పెడుతూ, ప్రజలను అమాయక ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ప్రాణాలు హరించే ప్రమాదం మన జిల్లాలో జరుగుతూ ఉంది. ముఖ్యంగా సంజామల తీసుకుంటే ఒక డాక్టర్ ఆర్ఎంపీ వ్యక్తి, డాక్టర్ అనకూడదు అసలు వాళ్ళని, ఆర్ఎంపీ డాక్టర్ పదమే లేదు, ఆర్ఎంపీ కోర్సు లేదు, పదము లేదు, రిజిస్ట్రేషన్ లేదు. ఆర్ఎంపీ డాక్టర్ మా మా పరిధిలోని అంశమే కాదు అసలు. కాబట్టి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి పోలీస్ కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడానికి కూడా వెనకాడబోము. సంజామ జరిగిన కేసులు చూస్తే వైద్యం తెలియక ఏదో ఇంజక్షన్ ఇచ్చి ఆ మహిళ ప్రాణాలను హరించడం జరిగింది. అలా చాలా చోట్ల చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆర్ఎంపీలు చాలా చోట్ల ఇష్ట ప్రకారం వైద్యం చేయడము, ప్రజల యొక్క మా ఆ ప్రాణాలను హరించడం అనేది చాలా న్యాయబద్ధం కాదు ఇది. కాబట్టి ముఖ్యంగా ఈ ఎవరైతే ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తూ ట్రీట్మెంట్ ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక హెచ్చరికలా చెప్తున్నాను, దయచేసి మీరు ఎటువంటి వైద్యం చేయడానికి అర్హులు కాదు. మీకు ఎటువంటి సర్టిఫికెట్ లేదు, మీరు ఎటువంటి కోర్సు చేయలేదు, మీకు సంబంధం లేని విషయం ఇది. మీరు ఏమైనా అవసరమైతే వాళ్ళ మా ప్రజలు అందుబాటులో ఉన్న షాప్, మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తీసుకుంటారు. చిన్న చిన్న జబ్బులకు, చిన్న చిన్న వాటికి వాళ్ళు మందులు తీసుకుని టాబ్లెట్స్ వేసుకుంటారు. అంతేగాని మీరు పెద్ద పెద్ద వైద్యం చేస్తూ సెలైన్ బాటిల్ ఎక్కిస్తూ, ఇంజక్షన్లు వేస్తూ, కొన్ని చోట్లయితే గర్భవతులను కూడా నమోదు చేస్తూ, గర్భవతులకు కూడా ట్రీట్మెంట్ ఇస్తూ, గర్భవతితో ఉన్న బిడ్డకు తల్లికి ఇద్దరికీ ప్రమాదం సంభవించే విషయము జరుగుతుంది జిల్లాలో. ఇది చాలా అనైతికము. కాబట్టి దీని మీద చట్టబద్ధంగా కఠినమైన చర్యలు తీసుకుని వాళ్ళను కేసులు బుక్ చేసి అరెస్ట్ చేయడానికి వెనుకాడబోమని చెప్తే వైద్య శాఖ తరఫున నేను క్లియర్గా చెప్తున్నాను. దయచేసి మీరు ఈ వైద్యం అనేది మానుకోండి, ప్రజలను ఇబ్బందులు పెట్టద్దండి. వాళ్ళకేదో అందుబాటులో ఉంటారని చెప్పేసి వాళ్లకు తెలియకుండా వాళ్ళకు అమాయకత్వాన్ని మనం ఆసరా చేసుకుని డాక్టర్లను చెప్పుకుంటూ ఇష్ట ప్రకారం వైద్యం చేస్తూ వాళ్ళ ప్రాణాలు ఇస్తే ఆ ప్రాణాలు తెచ్చేదానికి ఎవరు తెచ్చి ఎవరు బాధ్యులు? కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా ఈ ఎవరైతే ఈ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారో, నకిలీ ప్రాక్టీస్ చేస్తున్నారో మీరు అర్హులు కాదు. దయచేసి మీరు ప్రాక్టీస్ చేయొద్దు. ఇంకా కంప్లైంట్ ప్రైవేట్ డాక్టర్లు కూడా చాలామంది నర్సింగ్ హోమ్స్లో కూడా ఈ ఆర్ఎంపీ వాళ్ళందరినీ కూడా ఒక మీడియేటర్స్గా పెట్టుకుని కొన్ని కేసులను తీసుకుని రావడము, అక్కడ వాళ్ళకి ఏదో మామూలు ఇస్తుందని ప్రెస్లో రావడం జరుగుతూ ఉంది. అన్నీ కూడా మనం ఖండించాల్సిన విషయం. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు చాలా దూరంగా ఉండాల్సిన అవసరం ప్రైవేట్ డాక్టర్లు కూడా ఉంది. కాబట్టి అందరం కూడా సమాజంలో జరిగే ఈ వైద్యాన్ని మనము చాలా బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రజలకు మన ప్రాణాలు, ఇది మామూలుగా విషయం కాదు, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడము. కాబట్టి మనం ఎటువంటి ఇటువంటి వాటిని ప్రోత్సహించకుండా ప్రజలు కూడా మరింతగా అప్రమత్తంగా ఉండి, ప్రజలు కూడా కొద్దిగా చైతన్యవంతులై అవగాహన పెంచుకొని ఎవరు క్వాలిఫైడ్ డాక్టరు, ఎవరు నకిలీ డాక్టరు, ఎవరు ఎవరు వైద్యం చేస్తున్నారు, ఏమి ఇస్తున్నారు అనేది గమనించి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికే ప్రజలు వెళ్ళాలి. కొద్దిసేపు లేట్ అయినా కొద్దిగా మీకు ఇబ్బంది. ముఖ్యంగా ప్రభుత్వ వైద్యము సఫిషియెంట్గా ఉందండి. ప్రభుత్వ వైద్యము బ్రహ్మాండమైన ప్రతి చోట కూడా విలేజ్లో కూడా విలేజ్ హెల్త్ క్లినిక్స్ అని చెప్పేసి ఎమ్మెల్యేహెచ్పి సిహెచ్ఓస్ ఉన్నారు, ఏఎన్ఎంలు ఆశాలు ఉన్నారు. అక్కడి నుంచి మళ్ళీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి, ప్రాథమిక ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. మరియు F D programme, family doctor programme కింద గ్రామాలకి డాక్టర్లు నర్సులు వస్తున్నారు వన్ నాట్ ఫోర్ వెహికల్లో. అలాగే టెర్షీ సెకండరీ హెల్త్లో మళ్ళీ తాలూకా హాస్పిటల్స్, ఆళ్లగడ్డ, ఇక్కడ పెద్ద పెద్ద ఈ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీకి ఒక పెద్ద hospital, thirty bed, fifty bed, hundred bed area hospitals. తర్వాత జీజీహెచ్ నంద్యాల ఉంది, ఇక్కడ ఒక టెర్షియరీ కేర్ హాస్పిటల్, ఇక్కడ స్పెషలిస్టులు ఉన్నారు. సో ప్రభుత్వ వైద్యం బ్రహ్మాండంగా ఉంది, మీరు అందుబాటులో ఉంది. మీరు దయచేసి మా అందరినీ మీరు ప్రభుత్వ వైద్యంలో ఉన్న డాక్టర్లందరినీ, నర్సింగ్ హోమ్స్ అన్ని, మన హాస్పిటల్ అన్నింటినీ వినియోగించుకోవాలని దయచేసి ప్రజలందరికీ నా యొక్క మరింతగా విన విన్నవించుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.